Hello friends, welcome to our channel. ఏమండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చూడండి, ఈరోజు నేను మీకు ఒక మొక్కను పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇదేమి కొత్త మొక్క ఏం కాదు, మీ అందరికీ తెలిసిన మొక్క ముద్ద నందివర్ధనం. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, మొక్క ఎంత పచ్చగా ఉందో చూడండి. ఏమండి, మీకు ఎలా ఉన్నదో కానీ మాకైతే కాకినాడలో చాలా వర్షాలు పడుతున్నాయండి. వాటర్ కూడా పొల్యూట్ అయిపోతూ ఉంటుంది. కొంచెం కేర్ తీసుకోండి. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇది నందివర్ధనం మొక్క కొమ్మతో కూడా ప్రాపగేట్ చేయొచ్చండి. ఇది మొక్క కొమ్మతో పెట్టిందే, చిన్న కొమ్మ పెట్టాను. ఇదైతే ఒక వాటర్ టిన్లో పెట్టానండి. ఇది మొక్క పెద్ద మొక్క అవుతుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడే కొమ్మ కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకోవాలి, లేదంటే పెద్ద పెద్ద తొట్టులోకి షిఫ్ట్ చేసుకోవాలి. మొక్క బతికిన తర్వాత చిన్న చిన్న అట్లయితే పుయ్యవండి, కొంచెం పెద్ద వాటిలోనే పెట్టుకోవాలి. చూడండి, ఈ రెండు పువ్వులు పూసింది. ఈ పువ్వులు ఏంటంటే తొందరగా వాడిపోవండి, వచ్చిన తర్వాత పువ్వు రెండు మూడు రోజులు నిలబడుతుంది. ఈ చిన్న మొగ్గు నుంచి చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. రేపు విడిచి మొగ్గు వరకు కూడా స్టేజీల వారీగా ఉన్నాయి మొగ్గలు. దీన్ని ఏమీ పెద్ద కష్టపడి ఏం పెంచక్కర్లేదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మామూలుగా నీళ్ళు పోసినా కానీ పాపం అది పోస్తుంది. అలాగే మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్టుగానే దీనికి కూడా పోషకాలు ఇచ్చామనుకోండి మరింత బాగా మొగ్గలు వస్తాయన్నమాట. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ముద్ద నందివర్ధనం, రేఖ నందివర్ధనం. మా దగ్గర అయితే రేకలేదు, రేక అయితే ఇంకా గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా పూలు ఉంటాయి. మీకు దొరికితే తెచ్చుకోండి. నేనైతే ముద్ద నందివర్ధనం కొమ్మతో పెట్టాను. మీకు ఎక్కడన్నా ఎవరైనా కొమ్మలు ఇస్తే పెట్టుకోండి, లేదంటే మార్కెట్లో మొక్కలు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతాయి మొక్కలు, తెచ్చుకోండి. ఎంత కష్టపడి ఏం పెంచక్కర్లేదు, బిజీగా ఉన్న ఉన్నా కానీ ఈ మొక్కను పెంచవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇది నేల మీద వేసానండి, అందుకే చాలా పెద్దది అయిపోయింది. చాలా అందంగా ఉంటాయి. దీనికి నందివర్ధనంతో ఏంటంటే ఒక్కొక్కసారి మొక్క నిండా పురుగు పట్టేస్తుంది. పురుగు పట్టేసి ఒక్క ఆకు కూడా ఉండకుండా అన్నీ రాలిపోతాయి. రాలిపోయి మళ్ళీ తిరిగి దానికి అదే రిపేర్ చేసుకుంటుందో ఏమో తెలియదు కానీ మళ్ళీ మొక్క నిండా ఆకులు తిరిగి వస్తాయి. అంత చక్కగా అందంగా తయారవుతుంది మొక్క. మీరు ఇలా నన్ను ఎంకరేజ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు చేయగలను. మీకు ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.